హాయ్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే tirupati darsanam. మేము వెళ్ళి 10 ఇయర్స్ అయిపోయింది. అప్పటి నుండి కొంచెం మా బాబుకి హెల్త్ ఇష్యూస్కి ఆ క్యూలో తీసుకెళ్ళడానికి భయపడి వెళ్ళలేదు. బట్ ఎలా అయినా వెళ్ళాలి అని, అండ్ టికెట్స్ కూడా బుక్ చేసేటప్పుడు
జనరల్‌గా మా హస్బెండ్ చేసేవాళ్ళు. అస్సలు కుదరట్లేదు, ఇంకా మర్చిపోతున్నారు. ఆ టైంకి రిలీజ్ అయ్యే టైంకి ఆఫీస్‌లో ఉండి అని ఫస్ట్ టైం నేనే ట్రై చేశాను.
బట్ చేసిన మిస్టేక్ ఏంటంటే సిస్టంలో చేసుకొని, లేదంటే పేపర్లో నోట్ చేసుకొని, లేదు మనం ఫోన్లో పిక్స్ పెట్టుకొని ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వడము ఇదంతా ఉండిద్ది. మనకి అవైలబిలిటీ అయితే చూపిస్తుంది, కానీ మనం ఏ స్లాట్ తీసుకున్నా కూడా స్లాట్ ఓవర్ అయిపోయింది అని బుక్ అవ్వట్లేదు. అలా నేను ర్యాండమ్గా ఇంకేదో కొడుతూ ఉంటే అయితే ఈవినింగ్ 8కి, నైట్ 8 టైంలో అయితే టికెట్స్ బుక్ అయినాయి. ఆ టైంలో అసలు వెళ్ళడం చాలా పెద్ద మిస్టేక్. మార్నింగ్ టైంలో చేసుకుంటే చాలా వరకు ఫ్రీగా అయిపోయిద్దేమో. మార్నింగ్ నుండి ఆపిన వాళ్ళు లంచ్ బ్రేక్లోను లేకపోతే బ్రేక్ దర్శనాలకి ఆపిన క్యూ అలానే ఉండిపోయి మేము 8కి అయితే 6కే వెళ్ళాము క్యూలోకి వెళ్ళాం, కానీ 12 వరకు అయిపోయింది. అండ్ వచ్చే పీపుల్ అందరూ దేవుణ్ణి చూడటానికి ఆ నమ్మకంతోటే వచ్చేది. ప్రశాంతత మెయిన్ మనకి కావాల్సింది అదే కదా. బట్ అక్కడ అసలు ఆ పీస్ అనేది లేకుండా చేస్తున్నారు. ఒకటే నెట్టుకోవడం, తొక్కుకోవడము, ఎందుకు వెళ్తున్నామో అసలు యూజ్లెస్గా అనిపించింది. దేవుడి సంగతి ఏమో కానీ ఇక్కడ ఈ పీపుల్ మరీ మైండ్లెస్ పీపుల్ ఎందుకుంటారో అనిపిస్తుంది. ఒక్క ఫుట్ మనిషికి మనిషికి ఒక్క అడుగు దూరం పెట్టుకొని ప్రశాంతంగా వెళ్తే అందరు అదే టైము, ఎక్కువ ముందు వెళ్ళి చేసేదేమీ లేదు. నెట్టుకొని అక్కడ నెట్టుకొని సరే మన దేవుణ్ణి చూడటానికి వెళ్ళి అక్కడైనా ప్రశాంతంగా ఉంటారా? సరే వీళ్ళు నెట్టుకోవడం ఒకటి అంటే అక్కడ సేవకు వచ్చేవాళ్ళు మరీ టూ మచ్గా చేస్తారు. వాళ్ళు కామన్ పీపులే. ఇక్కడ ఏంటంటే దేవుడి దగ్గర సెలబ్రిటీస్కి వీళ్ళకున్నంత వాల్యూ కామన్ పీపుల్కి ఉండదు. ఇక ఆ సేవకి వెళ్ళిన వాళ్ళు అంతకంటే టూ మచ్గా నెట్టి పడేస్తారు, కింద పడతారో ఏంటో వాళ్ళకి అసలు సంబంధమే ఉండదు. అండ్ ఈ 10 ఇయర్స్ బ్యాక్ వెళ్ళిన దానికి ఇప్పటికీ ఏంటంటే చాలా వరకు వెంగమాంబ సత్రాల దగ్గర ఆపోజిట్ బస్ స్టాప్ కూడా ఉండిద్ది. దాని ముందున్న షాపుల దగ్గర టిఫిన్ అది బాగుంది. ఇంతకుముందు అసలు పైన ఎక్కడ ఫుడ్ అంటే భయం వేసేది, తినగలిగేట్టు ఉండేది కాదు. ఇప్పుడైతే పర్లేదు, తినొచ్చు. ఇంకా ప్రైజ్ రూమ్ రెంట్లు అయితే ఇంతకుముందు 50 రూపీస్కి, మేము ఇంతకుముందు వెళ్ళినప్పుడు 50 రూపీస్కి ఇచ్చిన కాటేజెస్లోనే వికాస్లో ఇప్పుడు అవి 1000 రూపీస్. రూమ్ రెంట్స్ కూడా చాలా పెరిగినాయి. ఇక మనకి ప్రాపర్గా అకామిడేషన్ అది లేకుండా అక్కడ పట్టుకున్నామంటే డబ్బులు మాత్రం బాగా లాగిచ్చేస్తున్నారు. ఒక్కొక్కళ్ళు 3000 4000 తీసుకొని అకామిడేషన్ అరేంజ్ చేస్తారు.
నేను
బాగా విన్నది ప్లాస్టిక్ అసలు యూసేజ్ లేదు అని. అక్కడ పైన కూడా పూలు ఎవరు లేడీస్ పెట్టుకోకూడదు. బట్ అవన్నీ టీటీడీ వాళ్ళు గాలి వదిలేశారో ఏమో, చక్కగా అందరూ ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ కవర్లు తెచ్చి టిఫిన్లు సప్లై చేయటము ఇవన్నీ యాజ్ యూజువల్ రొటీన్ జరుగుతూనే ఉన్నాయి. పూలు పెట్టుకొని క్యూలోకి వస్తున్నారు. ఇంతకుముందు ఎప్పుడో నేను పూలు పెట్టుకొని వెళ్తే చెకింగ్లో తీసేయించారు, తీసి డస్ట్బిన్లో వేశారు. అక్కడ నాకు తర్వాత తెలిసింది అక్కడ ఎవరు పూలు పెట్టుకొని తిరగకూడదు, ఎలవ్ చేయరు అని. అక్కడ పూసేది ప్రతి పువ్వు కూడా దేవుడికే అని. బట్ ఇప్పుడు ఏంటో ఏది పట్టించుకోవట్లేదు. చేంజెస్ అయితే చాలా ఉన్నాయి. ఇంతకుముందు టికెట్కి 2 లడ్డూలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఒకటే లడ్డు. అండ్ మెయింటెనెన్స్, నీట్నెస్ వేరే ఎక్కడ టెంపుల్స్తో చూసినా కూడా తిరుపతిలో మాత్రం చాలా బాగుండిద్దని చెప్పాలి. కాకపోతే కొంచెం టీటీడీ వాళ్ళు ఈ కామన్ పీపుల్కి కూడా ఒక వాల్యూ ఇచ్చి, దర్శనం 300 దానికి వెళ్ళామో ఫ్రీ దర్శనానికి వెళ్ళామో అర్థం కాలేదు, అంత టూ మచ్గా ఉంది.
ఇంకా మేము వెళ్ళిన రోజు రాష్ట్రపతి వస్తున్నారు అని ఒక 2 రోజుల ముందు నుండే హడావిడి ఉండిద్ది కదా, ఆ టైంకి వెళ్ళాము.
పీపుల్ వచ్చేదాన్ని బట్టి స్లాట్స్ ఇచ్చి దాన్ని బట్టే అరేంజ్ చేస్తే బాగుండిద్ది అనిపించింది. ఇంకా ఇవి కాకుండా బయట ఇల్లీగల్గా అమ్మే టికెట్లు బోలెడు ఉన్నాయి. ఎమ్మెల్యే టికెట్లు అంట 10,000, 10,000, సారీ, 10,000కి లెటర్ కొని ఆరుగురు రావడం, ఇలాంటి చాలా ఎక్కువ. సో ఒక రోజు మొత్తం వెంట్రుకలు తీయించడము ఇలా దర్శనానికి అయిపోయింది.
ఉన్నాయి.
మళ్ళీ మార్నింగే రూమ్ ఖాళీ చేయాలి కదా, ఖాళీ చేసిన తర్వాత పోయి పైనుండి కిందకి వెళ్ళేటప్పుడే 72 అవర్స్ వ్యాలిడిటీ ఉండిద్ది.
రెడీ
So up and down ticket తీసుకున్నాము. ఎలక్ట్రిక్ బస్సులు ఆర్టీసీవి అవైతే బాగున్నాయి.
ఇక
అదే బస్ స్టాప్లో Srikalahasti బస్ ఎక్కేసి కాళహస్తి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని వచ్చేసాము. అక్కడ కూడా 200 కానీ 500 కానీ టికెట్స్ అయితే ఈజీగా అయిపోతాయి. ఎంట్రన్స్లో అయితే ఉండవు, కొంచెం లోపలికి వెళ్ళాక కానీ తెలియదు. అవి చాలా ఫ్రీగా ఉంది. అండ్ 500 అయితే కొంచెం లోపలికి కూడా అలౌ చేస్తారు. సో మనకి దర్శనం కూడా బాగుండిద్ది. ఇంకా అమ్మవారిని అంతా చూసుకొని వెంటనే బస్ ఎక్కేసి వచ్చేసి 2 కల్లా వచ్చేసి మళ్ళీ tirupati లో AC waiting hall, AC ticket ట్రైన్కి ఉన్నా కూడా వెయిటింగ్ హాల్లో మాత్రం పర్ అవర్ 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇక అలా పే చేసేసి ట్రైన్ వరకు ఉండి మళ్ళీ ట్రైన్ ఎక్కి రిటర్న్ అయితే అయిపోయాం. నేను ఎక్కువగా వీడియో అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే పిల్లల్ని చూసుకోవడం హడావిడి, మనం బిజీ ఉండడం, ఇలా అస్సలు బయటికి వెళ్ళినప్పుడు వీడియో షూట్ చేస్తూ ప్రతిదీ కవర్ చేయాలి అంటే అక్కడ మనం ఏమీ ఉండము, జస్ట్ ఫోన్ మాత్రమే ఉండేది. సో travel లో కూడా బాబు ఒక్కడే ఉన్నాడు కాబట్టి వాడికి ఒక్కడికి టైం పాస్ అవ్వక బోర్ కొట్టి వెళ్ళిపోదామంటాడు. క్యూ లైన్లో కూడా బాగా గొడవ, అసలు వాళ్ళు రూముల్లో కూర్చోబెట్టి లాకేసేస్తే ఇదేంటి మనం దేవుడి దగ్గరకు వస్తే వాళ్ళు లాకేసుకోవడానికి మనం వచ్చాము, వెళ్ళిపోదాం పదండి అని గొడవ. వాడిని ఎంటర్టైన్ చేయడమే సరిపోయింది. ఇంకా వాడు ఎప్పుడో కామ్గా ఉన్నప్పుడు ఈ వీడియో షూట్ చేశాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే తప్పకుండా లైక్ చేయండి.